Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
పార్వతీపురం Manyam జిల్లా సాలూరు మండలం పురుహోనితవలస గ్రామంలో ఉన్నటువంటి మోడల్ స్కూల్లో గురు పౌర్ణమి సందర్భంగా తల్లికి వందనం అను కార్యక్రమం ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ వరలక్ష్మి మరియు మోడల్ స్కూల్ విద్యా committee chairman Bankuru Srinivasarao, sarpanch Tirupati Naidu, model school committee సభ్యులు, గ్రామ పెద్దలు అందరూ కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. మాజీ విద్యా కమిటీ చైర్మన్ బంకురు శ్రీనివాస్ మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా మోడల్ స్కూల్ డెవలప్ చేయాలని, అలాగే కార్పొరేట్ స్కూల్ కి దీటుగా విద్యా బోధనలు అందించాలని చెప్పారు. అలాగే టీచర్స్ అందరినీ తల్లిదండ్రులు పరిచయం చేయాలని అన్నారు.
ఈరోజు విద్యా వ్యవస్థపై మనం మాట్లాడవలసినటువంటి అవసరం లేదు. ఎందుకంటే అంతా కార్పొరేట్ స్టైల్లో ఉండిపోతే గత ప్రభుత్వం నుంచి కూడా విద్యా వ్యవస్థని పార్టీలకు అతీతంగా మనకు అనవసరం కానీ ఒక గాడిలో పెట్టడం జరిగింది. దాంట్లో భాగంగా కార్పొరేట్ స్కూల్స్ ధీటుగా గవర్నమెంట్ స్కూల్స్ ఉండాలని ఎన్నో కోట్లు వెచ్చించి మొత్తం ఇన్ఫ్రాస్ట్రక్చర్ అలా క్లాస్ రూములు కానీ, ఈ బెంచీలు కానీ, ఈ పిల్లలకు అందించే ఈ ల్యాప్టాప్కి సంబంధించి సరుకులు కానీ, అలాగే మిడ్ డే మీల్ మధ్యాహ్న భోజన పథకానికి సంబంధించి కానీ క్వాలిటీ గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి తేడా ఏంటి, ప్రభుత్వ ఉద్దేశం ఏంటి, అసలు ముందు మన పేరెంట్స్ టీచర్స్ అసోసియేషన్ మీటింగ్ తాలూకా ముఖ్య ఉద్దేశం ఏంటి అది మీరు క్లుప్తంగా తెలుసుకోవాలి. ఇప్పుడే మేడం గారు చెప్పారు, మనం చెప్పడం జరిగింది. దానివల్ల మీ తరఫున నా తరఫున అందరికీ ఉపాధ్యాయులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈరోజు పేరెంట్స్ టీచర్స్ అసోసియేషన్ మీటింగ్ అంటే ముందు మనం గత ఇయర్ కంట ఈ సంవత్సరం ఇంకా రానున్న రోజుల్లో ఈ స్కూల్ తాలూకా పెర్ఫార్మెన్స్ కానీ, అంటే మనం పిల్లలు జాయిన్ చేయడం కానీ ఎంత ఉండాలి, ఎలాగ చెయ్యాలి అనే దీనికే ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. ఆ విధంగా కృషి చేయాలనే దీని తాలూకా ముఖ్య ఉద్దేశం. అయితే ఇప్పుడు మేడం గారు చెప్పారు మనకు ఉండే ఉపాధ్యాయుల పరిస్థితి ఏంటి, గతసారి ఏంటి, ఇప్పుడేంటి. మేడం గారు వేరే అందరినీ ఒకసారి పేరెంట్స్ని పరిచయం చేసుకోమనండి. నాది.
ఏంటి విద్యార్థులందరూ కూడా ఒకేసారి మీ తల్లికి పాదాభివందనం చేయండి. వాళ్ళు
ఈ సృష్టిలో అతి గొప్పదైనది తల్లి పాత్ర. మనం అంతా ఒకసారి ఎమోషన్ గురయ్యాం కదా, ప్రతి తల్లిలో ఆ ఎమోషన్ కనిపిస్తుంది. సో మీరు మీ తల్లిదండ్రులుగా పిల్లలకి మంచి బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు. So God blessings to all children. Thank you.